రాజు, మా గ్రామం వచ్చేసి సంగాయిపేట్, మండల్ కొల్చారం, జిల్లా మెదక్ అండి. మేము కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షునిగా వర్క్ చేస్తూ ఉన్నాను. గత కొన్ని సంవత్సరాల నుండి ప్రజల భవిష్యత్తు ఏ విధంగా ఉండేది అనేది అందరికీ తెలిసిందే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజల బతుకులు ఏ విధంగా మారుతున్నట్టు కూడా నేటి సమాజంలో ఉన్నటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే చూస్తూ ఉన్నారు. ఈ 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి అవినీతి కానీ ఇంకా ఏది కానీ రేపు రాబోయే ఎంపీ రిజల్ట్ తర్వాత ప్రతి ఒక్కటి బయటపడతా ఉంటాయి. అన్యాయం జరిగిన నిరుపేదలందరికీ కూడా న్యాయం చేకూరుతూ ఉంది.
అయితే ఒకటి, మీరు ఇటు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పేద ప్రజల గురించి ఈ 10 సంవత్సరాలు మీ అధికారం లేదు కాబట్టి మీరు ఏం చేయలేకపోయారు. అయినా ఈ మీ పార్టీ అధికారంలోకి రాకముందుగా మీరు ఎన్నో రక్తదాన కార్యక్రమాలు చేసినట్టుగా మనకు సమాచారం ఉంది.
ఓకే.
అది మీరు ఎక్కడెక్కడ చేసిరు, దేనికోసం, నీ లక్ష్యం ఏంది అసలు?
నా లక్ష్యం ఏంది అంటే ప్రజలకు సేవ చేయాలి. ఆర్థికంగా లేకున్నా సరే కానీ మానవ సేవే మాధవ సేవ అన్నారు గతంలో. ప్రస్తుతం ఏంది అంటే కుల మత భేదానికి తేడా లేకుండా నడవాలి అని అంటే రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక క్యాండిడేట్కి దెబ్బ తాకింది, ఎమర్జెన్సీలో కావాలి అని అంటే కులం అనేది మనం చూడం, మనకు కావాల్సింది బ్లడ్, రక్తం కావాలి. ఆ రక్తం కావాలి అని అంటే ఆ టైంలో కులం అనేది గుర్తురాదు. ఏ కులందైనా సరే, ఏ క్యాస్ట్ అయినా సరే బ్లడ్ మనకు అవసరం కాబట్టి ఈ కుల మత రాజకీయాలు చేయకుండా ఆపదలు ఉన్నా కానీ ఆదుకునేటట్టు మనకు అనిపిస్తుంది.
ఆపదలున్న ఆదుకునే
కాబట్టి నేను అదే సేవా కార్యక్రమంతో చేస్తూ ఉంటా. పార్టీలో ఉన్నామనే కాదు, నేను స్వచ్ఛందంగా వర్క్ చేస్తాం. ఇక ఇంతవరకు నేను 31 సార్లు చేశాను రక్తదానం గత 13 సంవత్సరాల నుండి.
ఎక్కడెక్కడ? ఇప్పుడు
మెదక్, సంగారెడ్డి, కరీంనగర్ కూడా వెళ్ళాను, ఖమ్మంలో ఇచ్చాను, మన సిటీలో హైదరాబాద్లో కూడా ఇచ్చాను, చాలా హాస్పిటల్స్లో.
రీసెంట్లీ డయాలసిస్ చేస్తున్న సంగారెడ్డి హాస్పిటల్.
రీసెంట్లో ఈ సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో మన రంగంపేట క్యాండిడేట్కి డయాలసిస్ పేషెంట్కి ఇచ్చాను మొన్ననే రీసెంట్లో.
మీ గ్రూప్ ఏంది అసలు?
నాది ఓ పాజిటివ్ అండి.
ఓకే, అయితే నీకు ఈ ఆలోచన ఎందుకు తట్టింది రక్తదానం చేయాలి అనే?
ఎందుకు తట్టింది అంటే ఇందాకనే చెప్పా, ప్రజల్లోకి రావాలి అంటే డబ్బు పరంగా చాలామంది వస్తున్నారు. మనకు అలాంటిది అవసరం లేదు. ఏదో చేయాలనేది మనకు కాదు. నాకు రక్తదానం అనేది చేయాలనిపించింది. నేను చేసేది కాక 10 మందితో చేయిస్తూ ఉన్నా. నాకు రెగ్యులర్స్గా అక్కడ నుండి ఆ ఫోన్ నుండి ఒక్కొక్క హాస్పిటల్ నుండి డైలీ ఒక 10 ఫోన్లు అంటా వస్తూ ఉంటాయి. నాకు ఈ గ్రూప్ కావాలి, ఈ గ్రూప్ కావాలి, బ్లడ్ ఎమర్జెన్సీ డెలివరీకి ఉన్నారు, అది ఉన్నారు, ఇట్లా యాక్సిడెంట్ అయింది, కంపల్సరీ డైలీ కొందరు ఫోన్ చేస్తూ ఉంటారు. అవి సాధ్యమైనంత మట్టుకి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషి 100 డేస్ వరకు ఇవ్వకూడదు. ఒకసారి డొనేట్ చేసిన తర్వాత మళ్ళీ 3 మంత్స్ తర్వాతనే ఆఫ్టర్. నేను ఎవ్రీ 13 ఇయర్స్ 14 ఇయర్స్ అవుతుంది నేను ఇవ్వబట్ట, బ్లడ్ ఇవ్వబట్టి 13 to 14 years నుండి నేను డొనేట్ చేస్తూ ఉన్నా.
ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మీరు మండల యువజన కాంగ్రెస్ కొల్చారం మండల అధ్యక్షునిగా పనిచేస్తున్నారు. ఇటు రాజకీయాలలో బిజీ, కానీ ఇటు బిజీగా ఉంటూనే మళ్ళీ మీరు మానవ సేవయే మాధవ సేవ అంటూ నీ మిత్రులతోటి, అంటే గ్రూప్ నీది ఏ పాజిటివ్ అయినా మీ మిత్రులు రకరకాల బ్లడ్ గ్రూప్తో ఉంటారు కాబట్టి వాళ్ళతోటిగిన ఇప్పటికి 31 సంవత్సరాలు వాళ్ళకు 31 మందికి ఇట్లా దానం.
31 సార్లు నేను సాయం నేను చేశాను రక్తదానం.
నువ్వు ఒక్కనివి, మీ మిత్ర బృందంతో
నేను ఒకడిని. మిత్ర బృందంతో అది చెప్పలేనన్న, డైలీ ఎంతమంది ఫోన్ చేసినప్పుడల్లా ఎక్కడ హాస్పిటల్లో అయినా
బా ఆర్ట్ ఆఫ్ కాంగ్రెషన్స్ జర్నలిస్ట్ జ్వాల తరపున
చాలా మంది ఉన్నారు. కానీ ఇదంతా డబ్బు కాసించి నేను ఏదో చేయాలని కాదు, కేవలం మానవత్వంతో చెయ్యాలి అనేది.
అర్థమైపోతుంది.
ఎందుకంటే ఒక బ్లడ్ అనేది కావాలి అంటే ఇవ్వడానికి చాలామంది ఈరోజు వెనక ముందు అవుతారు.
ఓకే ఓకే రాజు,
బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి, నష్టం ఏం లేదు.
ఒకటి రాజు, మీరు నిస్వార్థంగా డబ్బు.
చెప్పండి సార్.